నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెవెంత్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మధ్యాహ్నం ఈరోజు వీడియో చేస్తున్నా. చాలామంది ఆన్లైన్ మాధ్యమాలల్లో ఏదైతే చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఉంటాయో, మీరు ఈ మెడిసిన్ వాడుర్రి, మీకు హెల్త్ మంచిగా ఉంటుంది, మీరు చిన్నపిల్లలకి ఇది, పెద్దోళ్ళకి ఇది, ఎంట్రుకలకి ఇది, ఫేస్ వాష్కి ఇది, ఇట్లాంటివి చాలా వస్తూ ఉంటాయి. కొంతమంది మతాలకు, ఏ ఏ మతస్థులు ఆ మతాలకు సంబంధించిన కొన్ని ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటారు. అవి నమ్మి మనోళ్ళు నిజమే అనుకొని పాపం వాటినే గుడ్డిగా నమ్మి అంత దూరం ప్రయాణం చేస్తారు. నిన్ననో మొన్ననో ఒక తల్లి చనిపోతే ఒక యాభై ఏళ్ళ కొడుకు తల్లి శవాన్ని పట్టుకొని ఒక మతానికి సంబంధించిన ఒక పెద్ద మనిషి చనిపోయిన వాళ్ళని కూడా బతికిస్తా అని చెప్తే పాపం ఒక బండి మాట్లాడుకొని రెండు వందల యాభై కిలోమీటర్ దూరం నుంచి ఆ పార్థివ దేహాన్ని తీసుకొని వాళ్ళ ఊరికేయండు, మా అమ్మని బతికిమని. మనుషులు ఇంకా అప్డేట్ కావాల్సిన అవసరం చాలా ఉంది. నిజంగా మనుషులు చనిపోయిన వాళ్ళని బతికిస్తా అంటే బతికించేటోడిని ఫస్ట్ మన దేశంలో ఉంచుతారా సార్? చనిపోయిన వాళ్ళని బతికిస్తా అంటే ఎక్కడున్నారు సార్ మీరు ఇంకా? ఇది కలియుగం అండి. బతకడానికి పొట్టకూటి కోసం వాడు ఏదో స్టేజ్ మీద వానికి నచ్చిన నాలుగు మాటలు చెప్తాడు, కింద వినేటోళ్ళు పిసోళ్ళు, వాళ్ళకు పది రూపాయలు ఇస్తే సప్పట్లు కొడతారు. ఒక రాజకీయ నాయకుడు ఏదైతే వాగ్దానాలు చేస్తాడో ఇది కూడా అట్లాంటిదే. మన సముద్రం తీసుకొస్తా అని కూడా చెప్తారు మన తెలంగాణకు. మనం నమ్మి సప్పట్లు కొట్టి అబ్బా సముద్రం వస్తుందట అని సంతోషపడాలి అంతే. మొన్న వర్షాలకు రాలేదా సముద్రం? చచ్చిపోయిన వాళ్ళు బతుకుడేంది సార్? అంత గుడ్డిగా ఎట్లా నమ్మిరు మీరు? టీవీలల్లా సోషల్ మీడియాలల్లో వచ్చేటి అవన్నీ వాళ్ళ వాళ్ళ పొట్టకూటి కోసం వాళ్ళు చేసే డ్రామాలు తప్ప నిజంగా మనిషి చనిపోయినోడు బతుకుతాడంటే అసలు చావులు అనేటివే ఉండవు ఈ సమాజంలో. ప్రకృతికి సంబంధించిన ఏ ఒక్క దాన్ని కూడా మనం ఆపలేము. ఎక్కడో విశాఖపట్నంలో ఉండి హైదరాబాద్లో కిడ్నీల రాళ్ళు తీసే డాక్టర్లు, హైదరాబాద్లో ఉండి విశాఖపట్నంలో ఉన్న క్యాన్సర్ పేషెంట్కు మంత్రం చెప్పి మంచిగా చేసేటోళ్ళు, వీళ్ళందరూ పొట్టకూటి కోసం చేసేటోళ్ళే. నాకు తెలిసి టూ థౌజండ్ సిక్స్లో సెవెన్లోనో టెన్ లోపు అప్పుడు అక్కినేని నాగేశ్వరరావు గారు బతికి ఉండే, సినిమా యాక్టర్, నాగార్జున గారి తండ్రి. చైనా నుంచో ఎక్కడి నుంచో ఒకనే మన హైదరాబాద్కి వచ్చిండు. అతడు కిడ్నీలో నేను రాళ్ళు తీస్తా అంటే పాపం సెలబ్రిటీలు అందరు లైన్ కట్టిర్రు. ఒక హోటల్లో రూమ్ తీసుకొని ఉన్నాడు. అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా వేరు. తర్వాత కొన్ని రోజులకు వాడు ఫేక్ అని పోలీసు వాళ్ళు దొరకబట్టిన తర్వాత పోయిన వాళ్ళు అందరు షాక్ అయ్యారు. ఇగో ఇవన్నీ పొట్టకూటి కోసం మనం ఆడే డ్రామాలు అంతే తప్ప అట్లా నిజంగా ఆ మనిషి చనిపోయినోడిని బతికిస్తారంటే డాక్టర్లు ఎందుకు, ఈ వ్యవస్థ ఎందుకు అన్న నమస్తే, ఇవన్నీ ఎందుకు? మనం ఏదో సోషల్ మీడియాలో అవతల ఒక అరవై డెబ్బై మంది కూర్చుంటే స్టేజ్ మీద ఉండి మనం చట్ అనగానే చచ్చిపోయినోడు లేచి కూర్చునుడు, దయ్యం బారిపోవుడు, ఇవన్నీ చూసి సంతోషపడి నవ్వుకోవాలి తప్ప దాన్ని సీరియస్గా తీసుకోవద్దు. పాపం తల్లి బతుకుతా అని ఆశతోటో పెద్ద మనిషి ఓ బండి కిరాయికి మాట్లాడుకొని రెండు వందల యాభై కిలోమీటర్ల దూరాన్ని ఆ కార్ల పార్థివ దేహాన్ని వేసుకొని అక్కడి దాకా పోయి పిసోడై మళ్ళీ వాపస్ వచ్చిండు. మనిషి చనిపోయిన తర్వాత ఆ ఏదైతే పార్థివ దేహం ఉంటుందో దానికి కూడా కొంచెం టైం ఉంటుంది. ఆ టైం లోపల మనం ఖననం చేయకపోతే దాన్ని కూడా మనం భరించలేము. ఇది ప్రకృతికి జరిగే రొటేషన్ సిస్టమ్, జనన మరణాలు. దాన్ని కూడా మనం సోషల్ మీడియాలలో గొప్పగా చెప్పుకొని చిత్రీకరించే పెద్ద మనుషులు ఇప్పటికైనా మారుర్రి. మీలాంటి వాళ్ళ వాళ్ళ వల్ల పాపం అమాయకులు ఎంతోమంది బలైపోతారు. ఆ మధ్యకాలంలో చిత్తూరు జిల్లాలో అనుకుంటా దేవుడు వచ్చి మమ్మల్ని అందరినీ తన దగ్గరికి రమ్మన్నాడని హిందువులే పాపం కుటుంబం మొత్తం సజీవదహనము ఏమో అయింది. ఘోరం అది. భగవంతుడు నిజంగా వచ్చి రమ్మంటే భూమి మీద అసలు మనుషులే ఉండరు. మనం ఏంటంటే ప్రకృతిని దైవంగా భావించి బతకాలి అంతే తప్ప సమయం వస్తుంది అందరికీ పోయేది, కానీ కొంచెం వెనక ముందు. ఈ సోషల్ మీడియాలో వచ్చే ఇవన్నీ చిన్న చిన్న క్లిప్పులు నమ్మి మీ విలువైన సమయాన్ని, మీ యొక్క ఆదాయాన్ని, మీకు వాళ్ళ మీద ఉన్న నమ్మకాన్ని ఉట్టిగా ఖరాబ్ చేసుకోకూడదు. వాళ్ళు ఏదో చిన్నగా సెలబ్రేషన్ చేసుకొని పది రూపాయలు సంపాదించుకొని బతికేటోళ్ళు తప్ప వాళ్ళ వల్ల సమాజానికి కానీ దేశానికి కానీ ఏం ఉపయోగం లేదు. వాళ్ళు రోజుకొక కొత్త కొత్త వేషం వేసుకొని వస్తారు పబ్లిక్లో. ఒకడు అంటాడు, నువ్వు దీన్ని నమ్మకు, దీన్ని నమ్ము, నిన్ను డైరెక్ట్ స్వర్గం తీసుకుపోతా అంటాడు. స్వర్గం చూసినాడు ఎవడన్నా భూమి మీద ఉన్నాడు అసలు? స్వర్గం చూసిన మనిషి ఎవడన్నా ఉన్నాడు భూమి మీద? ఎవరు లేడు. కాకపోతే ఏంటంటే ఆడు ఆ జేబు నిండాలి కాబట్టి పిట్టల దొరల లెక్క తుపాకీ రాముడు అని ఉంటుంది తెలంగాణలో ఒక స- ఒక సామెత. అది అట్లనే ఊర్ల మీద వాడి తిరుగుతూ ఉంటాడు. నాకు ప- పది విమానాలు ఉన్నాయి, పది షిప్పులు ఉన్నాయి, పాప అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి అని చెప్తూ ఉంటాడు. అవన్నీ ఎందుకు చెప్తారంటే వానికి మనం ఆ కథను తిని నవ్వుకొని ఒక యాభై వందనో చేతులు పెడతామని. ఈ స్టేజ్ మీద పెట్టేటోళ్ళు కూడా అసంటోళ్ళే. అలా నమ్మి ఉట్టిగా మీ విలువైన సమయాన్ని మాత్రం వృధా చేసుకోకుర్రి. చూడుర్రి, అట్లాంటివి చూసి నవ్వుకొని మర్చిపోరు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.